నా పిల్లలు ఆశీర్వాద కారకులు, ఆశీర్వాదాన్ని పొందుకోవాలని, నా పిల్లలు దీవించబడాలని, నా పిల్లలు ఉన్నతమైన కృపతో నింపబడాలని, నా పిల్లలు జీవితాలు స్వర్గసీమగా మార్చబడాలని, నా పిల్లల్ని కొండంత ఆశలు కలిగి నా రూపంలో నా పోలికలో నేను పుట్టించుకున్నాను. అయితే నా పిల్లలు నాలా జీవించాలని చెప్పి ఇశ్రాయేలు వారికి ఒక ఆజ్ఞ ఇచ్చాడంట. నిర్గమకాండం 20వ అధ్యాయము, నిర్గమకాండం 20వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదివినట్లయితే ఇక్కడ వ్రాయబడి ఉంటది.
వ్యభిచరించకూడదు, వ్యభిచరించకూడదు, దొంగిలకూడదు.
నీవు వ్యభిచరింపకూడదు. చాలండి. ఇశ్రాయేలు ప్రజలకు చెప్పు మోషే, నా పిల్లలైనటువంటి వారు వ్యభిచారము చేయకూడదు, శరీర కార్యములు చేయకూడదు, పాపము చేయకూడదు. పాపము చేస్తే నా పిల్లలకు రోగాలు వస్తాయి. పాపము చేస్తే నా పిల్లలు ఎక్కువ రోజులు బ్రతకరు. పాపము చేస్తే మండుచున్న అగ్నిగుండములో కాలిపోతారు. ఒక రోజు కాదు, ఒక వారము కాదు, ఒక 10 దినాలు కాదు, ఒక 2 వారాలు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరము కాదు, యుగ యుగములు యుగ యుగములు నా పిల్లలు మండుచున్న అగ్నిగుండములో కాలిపోతారు మోషే. అందుకే నా ప్రజలకు చెప్పు, నా పిల్లలకు చెప్పు, వ్యభిచరించొద్దని అని దేవుడు మోషేకు చెబితే మోషే చెప్పినా కూడా వినలేదండి ఇశ్రాయేలు వారు. ఇశ్రాయేలు వారు ఎంత చెప్పినా, మోషే చెప్పినా, మన పితరులైనటువంటి ప్రవక్తలు ఎంతో మంది చెప్పినా కూడా వినలేదు మన పితరులైనటువంటి వారు. వినకుండా వ్యభిచరించారు. చాలా మంది అరణ్యములోనే చనిపోయారు. చాలా మంది కాలానికి ముందుగానే మరణించాడు. అలా మరణించకూడదని, అలా పాడైపోకూడదని, అలా రోగాన బారిన పడకూడదని దేవుడు మోషే ద్వారా ముందుగానే వారికి చెప్పాడు, ఆజ్ఞ ఇచ్చాడు. నా పిల్లలు వ్యభిచరించకూడదని చెప్పు మోషే. నా పిల్లల్ని కొండంత ఆశలు కలిగి 430 సంవత్సరాలు బానిసలుగా ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు నేను వారిని ప్రేమించి వారి పితరులకు ప్రమాణము చేసినట్లుగా నేను వారిని నీ ద్వారా విడిపించి ఐగుప్తు దేశములో ఎన్నో సూచకలు మహత్త కార్యములు చేసి ఫరో హృదయాన్ని మార్చి ఆ యొక్క ఐగుప్తు దేశములో శవము లేని ఇల్లుకు ఒకటి కూడా లేకుండా చేసి నా పిల్లలైనటువంటి ఇశ్రాయేలు వారిని 430 సంవత్సరాలు బానిసలుగా ఉన్నటువంటి వారిని నేను విడిపించి తీసుకొని వచ్చాను. హల్లెలూయా. ఎందుకోసమో తెలుసా? నా పిల్లలు వ్యభిచరించకూడదని, నా పిల్లలు పాపము చేయకూడదని, నా పిల్లలు నా ముందే కాలానికి ముందుగా మరణించి అగ్నిగుండములో యుగ యుగములు కాలకూడదని నా పిల్లల మీద ఒక బలమైన ప్రణాళికను కలిగి నా బిడ్డలను నేను ప్రేమించి, నా పిల్లల్ని నేను ప్రేమించి ఇదిగో నేను పాలు తేనెలు ప్రవహించు దేశానికి వారిని తీసుకొని రావాలని, వారికి మంచి భవిష్యత్తునివ్వాలని, వారి పిల్లలకు వారి కుటుంబాలకు మంచి భవిష్యత్తునివ్వాలని, వారి కుటుంబాలను నేను ఆశీర్వదించాలని, వారిని దీవించాలని, వారి ఉన్నతమైన కృపతో నింపాలని, వారి మీద కొండంత ఆశలు కలిగి నేను తీసుకొచ్చుకున్నాను. కాబట్టి వ్యభిచరించకూడదని చెప్పమని మోషేకి చెబితే మోషే ఇశ్రాయేలు వారికి చెప్పాడు.
ఇశ్రాయేలు వారికి చెబితే విచ్చలవిడిగా పాపం చేస్తున్నారంట. ఎవ్వరికి భయపడట్లేదంట. తండ్రికి భయపడట్లేదు, తల్లికి భయపడట్లేదు, ధైర్యము కలిగి పాపం చేసేస్తున్నారంట. దేవునికి భయపడట్లేదు, తల్లిదండ్రులకు భయపడట్లేదు, అన్నదమ్ములకు భయపడట్లేదు, అక్కచెల్లెళ్ళకు భయపడట్లేదు, ఇరుగు పొరుగు వాళ్ళకి ఎవ్వరికి భయపడలేదు. నువ్వెవరు నాకు చెప్పడానికి అనేటట్లుగా భయంకరముగా ఎవరికి భయపడకుండా ధైర్యంగా పాపం చేస్తా ఉన్నారంట. ఆ యొక్క ఇర్మియా గ్రంథము 3వ అధ్యాయము, ఇర్మియా గ్రంథము 3వ అధ్యాయము మొదటి 3వ వచనాన్ని చదవండి. ఇర్మియా.
కావున వానలు కురియక మానెను,
కావున వానలు కురియక మానెను,
కడవరి వర్షము లేకపోయి ఉన్నది,
కడవరి వర్షము లేకపోయున్నది.
అయినను నీకు వ్యభిచార స్త్రీ ధైర్యం వంటి ధైర్యం కలదు,
అయినను వ్యభిచార స్త్రీ ధైర్యము వంటి ధైర్యము కలదు, సిగ్గే పడదంట.
సిగ్గుపడనొల్లకున్నావు.
వ్యభిచారం చేసేటటువంటి వారు, పాపం చేసేవారు సిగ్గుపడరు, భయపడరు, ధైర్యంగా పాపం చేసేస్తున్నారంట. మీరు పాపం చేస్తున్నందుకే వానలు కురియకుండా అయిపోయాయి, పొలాల్లో పంట రావట్లేదు, రైతులు అప్పుల పాలైపోతున్నారు, రైతులు పంటలేయటానికే భయపడేస్తున్నారు అంటుంటే కూడా సిగ్గుపడకుండా పాపం చేస్తా ఉందంట. అయితే కింద చదవండి, సిగ్గును మరొకసారి చదవండి ఆ వాక్యాన్ని.
అయినా కావున వానలు కడవరి వర్షము లేకపోయి ఉన్నది, అయినను నీకు వ్యభిచార స్త్రీ ధైర్యం వంటి
కావున వానలు కొరియక మానెను, కడవరి వర్షము లేకపోయినది, అయినను నీకు వ్యభిచార స్త్రీ ధైర్యము వంటి ధైర్యము కలదు, సిగ్గుపడనొల్లదు.
ధైర్యము గలదు, సిగ్గుపడనొల్లకున్నావు.
నిజంగా ఈ యొక్క పాపం చేసేటటువంటి వారికి ఎంత చెప్పినా వినరంట. వ్యభిచారం చేసేటటువంటి వారికి ఎంత చెప్పినా వినరు. దేవుని కన్నా భయపడనంటే దేవుడే మమ్మల్ని చూస్తున్నాడా? చెట్టును మరుగు చేసుకుందాం, గోడను మరుగు చేసుకుందాం, కొండను మరుగు చేసుకుందాం. ఆయన అంటాడు, నా కనులు ప్రతి స్థలములో ఉన్నాయి. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. నా కనులు ప్రతి స్థలము దగ్గర ఉన్నాయి. ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. నువ్వు ఏ స్థలానికి వెళ్ళినా, ఎవరు చూడట్లేదని నువ్వు అనుకుంటున్నా, ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. అందుకే ఈ పాపము చేసేటటువంటి వారికి, ఈ వ్యభిచారం చేసేటటువంటి వారికి ధైర్యంగా ఉంటారంట. సింహం ఎలా ధైర్యంగా ఉంటుందో అంత ధైర్యంగా ఉంటారంట. సిగ్గేపడంట వాళ్ళకు. సిగ్గు, శర్మము, మానవత్వము, విశ్వనేతలు, గౌరవం, విలువ ఉండనే ఉండదంట. ఎందుకోసమంటే నా జీవితం నా ఇష్టము, మీరెవరు చెప్పడానికి అనేటట్లుగా.
ఒక ఆమెకు చెప్పారు, ఎంతో చెప్పాము, దైవ సేవకులు ఎంతో మంది చెప్పారు, అమ్మా పాపం చేయొద్దమ్మా, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, బల్లారాధన తింటున్నావు, చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా, మందిరానికి వస్తున్నావు, మందిరానికి వస్తున్నావు, పాపం చేయకూడదు, చాలా చక్కగా జాగ్రత్తగా ఉండాలి అని ఓ తల్లికి చెప్తా ఉంటే ఎంత చెప్పినైనా లేదు, ఎంత చెప్పినైనా లేదు. ఆమె కనుక్కోకుండా గర్భసంచికే క్యాన్సర్ వచ్చింది. ఏమొచ్చింది? గర్భసంచికే క్యాన్సర్ వచ్చింది. దేవుడు చూసినంత వరకు చూస్తాడు, చూసినన్నాళ్ళు చూస్తాడు. అయితే ఆమె గర్భసంచి క్యాన్సర్ వచ్చేసింది, భయంకరమైన పరిస్థితిలో ఉంది. ఒకరోజు అక్క నేను ప్రార్థన చేయడానికి రమ్మని పిలిచారు వాళ్ళు. రమ్మని పిలిస్తే మేము వెళ్ళాము. క్యాన్సర్ అంటే మాకు అంత పెద్దగా తెలియదు. అయితే రోగముతో బాధపడతా ఉంది కదా తల్లి అని చెప్పి వాళ్ళు పిలిచారు కదా, ప్రార్థన చేసే బాధ్యత మా మీద ఉంది కదా అని చెప్పేసి మేము వెళ్ళాము. భయంకరమైనటువంటి వాసన అండి ఇంట్లోనికి వెళితే. ఇంట్లో ఒక్క క్షణము కాదు కదా, ఒక్క నిమిషం కూడా ఉండబుద్ధి కావట్లేదు. అంత భయంకరమైనటువంటి వాసన తల్లి దగ్గర. ఆ తల్లితో మాట్లాడాలంటే కూడా బట్ట పెట్టుకొని మాట్లాడాలి ముక్కుకి. అంత భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉంది. మనిషి బాగా ఉండేది బక్క చిక్కగా అయిపోయింది, గుర్తుపట్టలేనట్టుగా అయిపోయింది. అప్పుడంటా ఉంది, రెండు చేతులు మొక్కి, రెండు చేతులు ఇట్లా జోడించి మాకు మొక్కు చెప్తా ఉంది. ఎంతో మంది సేవకులు చెప్పినా, ఎంతో మంది దేవుని నమ్ముకున్న బిడ్డలు చెప్పినా నేను పాపాన్ని మానుకోలేదు. అయితే ఈ రోగం నాకు వచ్చింది, నేనంతలకి నేనే తెచ్చుకున్నాను ఈ రోగాన్ని. మీరు నా గురించి అనేకులకు చెప్పండి, నాలా అనేకుల జీవితం కాకుండా నా గురించి అందరికీ చెప్పండి అని చెప్పేసి ఆ తల్లి ఎన్నో కన్నీళ్లు పెట్టి విలవిల ఏడ్చి, విలవిల ఏడ్చి మాకు చెప్పింది, నా జీవితాన్ని నేనే పాడు చేసుకున్నాను, ఎంతో మంది చెప్పినా వినలేదు అని చెప్పేసి ఆమె మా ముందు విలవిల ఏడుస్తూ మొక్కి చెప్తా ఉంటే మాకే గుండె తరుక్కుపోయింది, మాకే కన్నీళ్ళు వచ్చేసాయి. అందుకే నేను ఆ రోజు నుండి అనుకున్నాను, ఈ యొక్క ఈమె గురించి చెప్పాలి, కొంతమంది అయినా దేవుని యొక్క మనసును తెలుసుకోవాలి, కొంతమంది అయినా వారి జీవితాలు మార్చుకోవాలి, కొంతమంది దేవుని నమ్ముకొని పరలోక రాజ్యానికి సిద్ధపడాలి అని చెప్పేసి ఆ రోజు నుండి నేను అనుకున్నాను. అయితే ఆమె ఎక్కువ రోజులు బ్రతకలేదు, చనిపోయిందండి. 40 ఏళ్లకే చనిపోయింది. పిల్లలు అనాథలైపోయారు. నిజంగా ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి. నిజంగా దేవుడు చెప్తా ఉన్నాడు మోషే ద్వారా, వ్యభిచారము చేయకూడదని చెప్పు మోషే నా పిల్లలకి. నిజంగా దుష్టుడు మరణము నొందుట చేత నాకేమాత్రము సంతోషము లేదు. తన ప్రవర్తన దిద్దుకొని తన పాపమును ఒప్పుకొని నా కొరకు జీవించుటే నాకు సంతోషము. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము చూద్దాము. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము
దుష్టులు మరణం నొందుట చేత
దుష్టులు మరణము నందుట చేత,
నాకేమాత్రమైన సంతోషము కలుగునా?
23వ వచనం, దుష్టులు మరణము నొందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా?
వారు తమ ప్రవర్తన దిద్దుకొని
వారు తమ ప్రవక్తను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం.
బ్రతుకుటయే నాకు సంతోషము.
పాపము చేసి మరణించి, వ్యభిచారం చేసి మరణించి, సేవకులు చెప్పినా, మనుషులు చెప్పినా, తల్లిదండ్రులు చెప్పినా, బంధువులు చెప్పినా వినకుండగా పాపము చేసి చనిపోతే నాకు సంతోషము కాదు. తన ప్రవక్తను దిద్దుకొని నేను దేవుడు నన్ను తెలుసుకొని వారి పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపడితే చాలు, నేనే నేనే వారిని బ్రతికిస్తాను. హల్లెలూయా. దుష్టులు మరణమునందుట చేత నాకే మాత్రము సంతోషము లేదు. వారి ప్రవక్తను దిద్దుకుంటారని, వారి బ్రతుకులు మార్చుకుంటారని, వారి ఇప్పుడైనా నా రెక్కల క్రిందికి వస్తారని ఆయన దినమంతా చేతులు చాపి పిలుస్తా ఉన్నాడంట. ప్రతి మనిషిని పిలుస్తా ఉన్నాడంట. సమయము లేదు, నేను ఏ జామున దొంగ వలె వస్తానో తెలియదు, నేను ఎప్పుడు రాకడలో వస్తానో తెలియదు. శరీర కార్యాలు నెరవేర్చుకోవద్దు, పాపము చేసి రోగాలు పాలు కావద్దు, పాపము చేసి మరణించి పాతాళానికి వెళ్ళిపోవద్దు. నా రూపములో నా పోలికలో చేసుకునేది ఎందుకోసం అంటే నిన్ను 12 గుమ్మములతో కట్టబడిన పరలోక రాజ్యములో ఉంచాలనే నా ఆశని దేవుడు పలుమార్లు సేవకుల ద్వారా సువార్తను అనేకులకు ప్రకటిస్తా ఉన్నాడు. ఆయన మనసును తెలుసుకోవాలని, ఆయన మాటలు వినాలని, ఆయన హృదయ అభిలాష తెలుసుకోవాలని దేవుడు అనేక సేవకుల ద్వారా తన సువర్తమానాన్ని ప్రకటిస్తా ఉన్నాడు, తన వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాడు. నా బిడ్డలు మారాలని, నా బిడ్డలు పాపం విడిచిపెట్టాలని, నా బిడ్డలు పరిశుద్ధముగా బ్రతకాలని, నా బిడ్డలు నాలాగా నా రాజ్యములో ఉండాలని ఆయన కొండంత ఆశలు కలిగి ఆయన సేవకుల ద్వారా రాత్రింబగలు రాత్రింబగలు ఆయన సువార్తను ప్రకటింపచేస్తా ఉన్నాడు. చాలా మంది దేవుని వాక్యాన్ని లెక్క చేయట్లేదు, దేవుని వాక్యాన్ని పెడచోబెట్టేస్తూ ఉన్నారు. సువార్త సేవకులే కదా, వీధిలో వచ్చి పత్రికలు పంచిపోతున్నారు, ఆయన చెప్తే నేను వినాలా అని చాలా మంది గర్వముగా ఉన్నారు, చాలా మంది గర్వముగా ఉన్నారు. అయితే దేవుడు అంటున్నా ఉన్నాడు, ఎవరైతే ఆయన మాటను వింటారో వారు ఎక్కువ రోజులు బ్రతుకుతారు. హల్లెలూయా. అయితే దేవుడు ఎంత చెప్పినా ఎంత చెప్పినా పాపం చేస్తూనే ఉన్నారు ఇశ్రాయేలు వారు. ఎంత చెప్పినా పాపము చేస్తూనే ఉన్నారు, వ్యభిచారం చేస్తూనే ఉన్నారు, శరీర కార్యాలు నెరవేర్చుకుంటానే ఉన్నారు. అయితే చాలా మంది కాలానికి ముందుగా మరణిస్తూ ఉంటే ఒక సేవకుడు భయంకరంగా దివ్యారాత్రు కన్నీళ్లు కార్చి మొరపెడతా ఉన్నాడంట. అయ్యా, ప్రజలు పాపము ఎంత చెప్పినా పాపాన్ని మానట్లేదయ్యా, ఎంత చెప్పినా వ్యభిచారాన్ని మానట్లేదయ్యా, ఎంత చెప్పినా ఇక శరీర కార్యాలు మానట్లేదయ్యా, ఎంత చెప్పినా వారు వినట్లేదయ్యా, నేనేమి చెయ్యాలి? నేను ఒక బాటసారినైంటే బాగుంటుండే, నేను ఒక అరణ్యములో ఒక చోట నేను ఉండింటే బాగుంటుండయ్యా ఈ ప్రజలకు చెప్పేదానికంటే అని ఆ సేవకుడు ఆ యొక్క ఎంత మందికి చెప్తున్నా పాపము చెయ్యొద్దండి, పాపము చెయ్యొద్దండి అని ఎంత చెప్తున్నా కూడా ఆ ప్రజలు వినకుండగా ఇష్టానుసారముగా జీవించి మరణిస్తా ఉన్నారంట. ఆ మరణాలు చూడలేక, ఆ పాపాన్ని చూడలేక ఆ దైవ సేవకుడు ఎంతో ఏడ్చాడంట. ఎంతో ఏడ్చి ఎంతో ఏడ్చి దేవునికి చెప్పుకుంటున్నాడంట ఆయన బాధని. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం మొదటి వాక్యాన్ని చదువుకుందాము.
నా
యిర్మీయా గ్రంథం, నా జనులలో హతమైన వారిని గూర్చి దివారాత్రమైన కన్నీరు విడుచుచున్నాను,
జనులలో హతమైన వారిని గూర్చి నేను దీవారాత్రము కన్నీరు విడుచున్నట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ళ ఊటగాను
నా కన్ను కన్నీళ్ళ ఊటగాను ఉండును గాక.
ఉండునుగాక. నా జనులందరూ వ్యభిచారులను
నా జనులందరూ వ్యభిచారులను, మొదటి నుండి చదవక, నా జనులలో హతమైన వారిని గూర్చి జాగ్రత్తగా వినాలమ్మా.
హతమైన వారిని గూర్చి
నా జనులలో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రములు కన్నీరు విడుచుచున్నాను, నా తలంతా కన్నీళ్లతో తడిచిపోయింది, నా కన్నీళ్లు కన్నీళ్లు ఊటలు ఊటలుగా పారుతూ ఉన్నాయి.
నేను దీవారాత్రము కన్నీరు విడుచున్నట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ళ ఊటగాను ఉండును గాక. నా జనులందరూ ద్రోహుల సమూహమై ఉన్నారు.
నా జనులందరూ వ్యభిచారులను ద్రోహుల సమూహమునై ఉన్నారు.
ఆహాహా, అరణ్యములో బాటసారిగా.
ఆహాహా, అరణ్యములో బాటసారిగా బస నాకు దొరికిన ఎంత మేలు. ఈ దైవ సేవకుడు చాలా బాధపడిపోతున్నాడండి. నిజంగా మనము పరిశుద్ధముగా బ్రతికితే మొదటగా జనాలు దేవుని మాట వింటే మొదటగా దేవుడు సంతోషిస్తాడు, తర్వాత సేవకుడు సంతోషిస్తాడు. అయితే ఈ సేవకుడు ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదంట ఈ ప్రజలు. ఈ ప్రజలు ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదంట. శరీర కార్యాలు నెరవేర్చుకోవద్దు, పాపము చేయొద్దు, విచ్చలవిడిగా జీవించొద్దు, అందముందని మోసపోవద్దు, వ్యభిచరించవద్దు, ఇదిగో అందం మోసకరము, సౌందర్యం వ్యర్థము అని తన ప్రజలకు, ఇశ్రాయేలు వారికి ఈ యొక్క యిర్మీయా చెప్తా ఉన్నాడు. యిర్మీయా ప్రవక్త ఎంతో దేవుని మాటలు చెప్తా ఉన్నాడు. మంచిగా జీవించండి, పరిశుద్ధముగా జీవించండి, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, దేవుడు మిమ్మల్ని కరుణిస్తూ ఉన్నాడు, దేవుడు మిమ్మల్ని ప్రేమించి ఐగుప్తు దేశంలో ఉండి బానిసలుగా ఉన్న వారిని మిమ్మల్ని తీసుకొని వచ్చాడు. కనుక మీరు పాపము చేయొద్దండమ్మా. పాపము చేస్తే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. పాపము చేస్తే మీరు మండుచున్న అగ్నిగుండములో యుగ యుగములు కాలుతారు అని ఎంత చెప్తున్నా వీరు సిగ్గిడిచి పెట్టి బరి తెగించి పాపము చేస్తూ హతులైపోతున్నారంట, చనిపోతూ ఉన్నారంట, కాలానికి ముందుగా మరణిస్తూ ఉన్నారంట. వీరి కోసము దివారాత్రములు దివారాత్రములు ప్రతిరోజు ప్రతిరోజు రాత్రి దివారాత్రులు కన్నీళ్లు కార్చి మొరపెడుతూ ఉన్నాడంట. తన కన్నీళ్లు నెత్తంతా నానిపోయిందంట, తలంతా జలమయముగా మారిపోయిందంట. కన్నీళ్ళంట మనకు దారలుగా కారితే ఆయనకు ఊటలు ఊటలుగా కారుతున్నాయంట. మన కన్నీళ్లు చుక్క చుక్క గారితే ఆయన కన్నీళ్ళంట దారలు దారలుగా ఊటలు ఊటలుగా. మన నీళ్ళ ఊట ఊరితే ఎట్లా ఉబికి ఉబికి వస్తావో అలా ఆ జనులు పాపము చేసి మరణిస్తా ఉంటే ఆ సేవకుని గుండె తరుక్కుపోయింది. పాపము చేసి యుగ యుగాలు అగ్నిగుండములో కాలుతారు కదా, పాపము చేసి ఆ అగ్నిగుండములో కాలిపోతారు కదా, దేవుని బాధ పెడుతున్నారు కదా, దేవుని మాట వినట్లేదు కదా, దేవునికి భయపడకుండా జీవిస్తూ ఉన్నారు కదా. వీరిని బట్టి దేవుడు ఎంత బాధపడుతున్నాడో, వీరిని బట్టి దేవుడు ఎంత దుఃఖపడుతున్నాడో, వీరిని బట్టి దేవుడు ఎంత మనసు నొచ్చుకుంటున్నాడో, వీరిని బట్టి దేవుడు ఎంత సంతాపము నొందుతున్నాడో, వీరెంత చెప్పినా వినట్లేదు కదా, సిగ్గిడిచి పెట్టారు కదా, బరి తెగించిపోయారు కదా, వీరి అంతము ఎంత ఘోరమైందో వీరికి తెలియట్లేదు కదా, వీరు చనిపోతే ఏమైపోతారో వీరికి తెలియట్లేదు కదా. పువ్వు లాంటిది కదా ఈ జీవితము, గడ్డి లాంటిది కదా ఈ జీవితము, ఏ క్షణమున ఏమి జరుగుతుందో తెలియదు కదా. అయితే ఈ మనుషులు ఎందుకు ఇలా వినట్లేదని చెప్పేసి ఊటలు ఊటలుగా ఊటలు ఊటలుగా కన్నీళ్లు కారుస్తూ ఆయన అంటున్నాడంట, అయ్యా మీరు అరణ్యములో ఒక బాటసారిగా ఉండింటే ఎంత మేలయ్యా. హల్లెలూయా. నన్ను అరణ్యములో ఒక బాటసారిగా చేసింటే బాగుంటుండే. సేవకునిగా చేశావు, ఒక ప్రవక్తగా చేశావు, ప్రజలకు నీ మాటలు చెప్పేవానిగా చేశావు, కానీ వీరెవరు నా మాట వినట్లేదే, పాపము చేస్తూ ఉన్నారే, నిన్ను బాధ పెడుతున్నారే, నిన్ను ఏడిపిస్తూ ఉన్నారే, నిన్ను దుఃఖ పెడుతూ ఉన్నారే. దేవా ఇలాంటి ప్రజల మధ్యలో నన్ను పెట్టావు కదయ్యా అని యిర్మీయా ఏడుస్తూ ఉంటే ఏడుస్తూ ఉంటే దేవుడే అతన్ని ఓదార్చాడంట. హల్లెలూయా. యిర్మీయా భయపడొద్దు బిడ్డ, యిర్మీయా నువ్వు బాధపడొద్దు బిడ్డ, ఏం చేస్తావు చెప్పు, నా పిల్లలు నా మాట వినట్లేదు అని చెప్పేసి యిర్మీయాతో తన బాధ చెప్పుకోకుండా ఆకాశముతోనూ భూమితోనూ దేవుని బాధను చెప్పుకున్నాడంట. నా సేవకుడు ఎంత ఏడుస్తున్నాడు, నా సేవకుడు ఎంత బాధపడుతూ ఉన్నాడు, నిజంగా నా పిల్లలు పాపం చేసి నరకానికి వెళ్ళిపోతారని ఎంత బాధపడుతున్నాడు, ఆయన నా మాట ప్రజలు నా మాట వినట్లేదని ఎంత బాధపడుతున్నాడని దేవుడు ఆకాశమును చూచి భూమిని చూచి తన బాధను చెప్పుకున్నాడంట తన పిల్లల గురించి. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనాన్ని మనము చదువుకుందామా? యెషయా గ్రంథము.
యెహోవా మాట్లాడుచున్నాడు,
యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశము ఆలకించుము, భూమి చెవియొగ్గుము.
ఆకాశము ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి
నేను పిల్లల్ని పెంచాను, నేను పిల్లల్ని కన్నాను, పెద్దగా చేశాను, గొప్పవారిగా చేశాను.
వారు నా మీద తిరగబడి ఉన్నారు.
వారు నా మీదనే తిరగబడారు.
ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకొనును.
ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డిని తెలుసుకుంటుంది.
ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు.
ఇశ్రాయేలు వారికి తెలివి లేదు, నా జనులు యోచింపరు.
పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా,
పాపిష్టి జనమా. దేవునికి కోపం వచ్చేసిందండి. తన బాధను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాకుండా సేవకులకు తన బాధ చెప్పుకుందామంటే సేవకుడే ఏడుస్తూ ఉన్నాడు. ప్రజలు మాటినట్లేదని సేవకులే ఏడుస్తున్నారు. అయితే దేవుడంట ఆకాశము పెద్దది గనుక, భూమి పెద్దది గనుక ఆకాశము ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నా పిల్లల్ని కొండంత ఆశలు కలిగి నా రూపములో నా పోలికలో చేసుకున్నాను, వారు నా మీదనే తిరగబడారు. నేనే పాపము చేయొద్దని చెప్పాను, వ్యభిచరించొద్దని చెప్పాను, దొంగిలొద్దని చెప్పాను, శరీర కార్యాలు నెరవేర్చుకునొద్దని చెప్పాను, కానీ నా మాట వినకుండా తిరగబడారు వీరు. నేను పిల్లల్ని పెంచి పెద్దవారిని చేశాను, వారు గొప్పవారయ్యారు, వారు నా మీదనే తిరగబడారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంత వాని దొడ్డిని తెలుసుకుంటుంది. కానీ గాడిది ఇప్పుడు ఇప్పేసి ఎక్కడైనా బయటికి పంపించేసి వదిలేసినామనుకో, సాయంకాలం లోపల ఆ గాడిది దొడ్డి కాటికే వస్తుంది, తన యజమానుని కాటికే వస్తుంది. గాడిది ఆ యొక్క ఎద్దు ఒక గెడం కట్టేటప్పుడు ఆ గెడాన్ని తీసుకొని వస్తే చాలు, ఆ కాడుమాకుని తీసుకొస్తే చాలు, ఆ యొక్క ఎద్దు తల వంచుతుంది. ఎందుకోసం అంటే ఆ కాడుమాను దాని మీద పెట్టాలి కాబట్టి, ఆ యొక్క తల నెత్తి మీద పెట్టాలి కాబట్టి, మెడ మీద పెట్టాలి కాబట్టి అది తల వంచుతుంది. ఎద్దు తన కామందు నెరుగుతుంది. అయితే నేను కామం మోయాలి అని, గెడమును మోయాలని ఎద్దు తెలుసుకుంటుంది. గాడిద సొంతవాని దొడ్డికి వెళ్ళాలని గాడిద తెలుసుకుంటుంది. నా జనులు యోచింపరు వారు. అక్కడ కింద చదవండి.
పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, కీడు చేయి పిల్లలారా,
పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, కీడు చేయి పిల్లలారా, మీకు శ్రమ.
మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి
వారు యెహోవానే విసర్జించి ఉన్నారు.
ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని
ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుణ్ణి దూషింతురు, ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు.
దూషింతురు, ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. నిత్యము తిరుగుబాటు చేయుచు.
నిత్యము తిరుగుబాటు చేస్తున్నారు. చాలండి, ఒక రోజు కాదు, ఒక వారం కాదు, ఒక సంవత్సరం కాదు, నిత్యము తిరుగుబాటు చేస్తూ ఉన్నారంట.
నిత్యము తిరుగుబాటు చేస్తూ ఉంటే కింద ఏం జరిగింది? 5వ వచనాన్ని మనం చదివినట్లయితే, మీరింకా ఎలా కొట్టబడుదురు?
మీరెలా ఇంకను కొట్టబడుదురు? ప్రతివాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు.
ప్రతి వాది నడినెత్తి నుండి అరికాలు వరకు వ్యాధి కలిగి ఉన్నారు.
ప్రతివాని గుండె బలహీనమాయెను.
ప్రతి వాని గుండె బలహీనమై ఉన్నది.
అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు.
అరకాలు మొదులుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు.
ఎక్కడ చూసిన గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు.
ఎక్కడ చూసినా గాయములే, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు. చాలండి. శ్రమల పాలైపోయారు, రోగాల పాలైపోయారు. ఎవరు వీరంటే దేవుణ్ణి తిరస్కరించినటువంటి వారు, దేవునికి లోబడినటువంటి వారు, దేవుని మాట విననటువంటి వారని పరిశుద్ధ గ్రంథ వాక్య బైబిలులో ఉన్నటువంటి తన వాక్యం ద్వారా దేవుడి రాత్రి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకే పాపము చేసేవారంటే దేవునికి ఇష్టము లేదు. అందుకే దేవుడు అంటున్నాడు, ఇదిగో పాపం విడిచి రండని ఆయన ఆజ్ఞించుచున్నాడు. పాపం విడిచి రండని ఆయన ఆజ్ఞించుచున్నాడు. యోబు గ్రంథము.